బేతంచెర్ల పట్టణంలో శ్రీ చౌడేశ్వరి దేవి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ప్రతి ఏటా బండలాగు ఎడ్ల పోటీలను ఏర్పాటు చేస్తుంటారు. పట్టణంలోని స్థానిక శేషారెడ్డి హైస్కూల్ ప్రాంగణంలో ఈ ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను సంబంధిత కమిటీ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి రేపే బేతంచెర్ల పట్టణంలో ఎడ్ల పోటీలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి అన్ని రకాల లైన్స్ మరియు కట్టెలు ఇలా ఏర్పాటు చేసి ఉన్నారు. కావున చూస్తున్న మీరు మీకు సంబంధించిన ఎడ్లు ఉంటే తప్పకుండా రేపు జరిగే బేతంచెర్లలో జరిగే ఎడ్ల పోటీల పందాల్లో పాల్గొనండి. ఈ ఎడ్ల పోటీల్లో పాల్గొన్న వారికి ఐదు బహుమతులను దాతల సహకారంతో కమిటీ సభ్యులు అందిస్తున్నారు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండో బహుమతి నలభై వేల రూపాయలు, మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయల చొప్పున వరుసగా దాతల సహకారంతో ఐదు బహుమతులు అందిస్తున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. కావున రేపు బేతంచెర్ల పట్టణంలో జరగబోతున్న బండలాగు ఎడ్ల పోటీల్లో పాల్గొనండి, బహుమతులను గెలవండి. కావున రేపొద్దున జరిగే ఎడ్ల పోటీల్లో ఆరు గంటలకి చీటీలు ఇవ్వబడతాయని నిర్వాహకులు తెలుపుతున్నారు. అదేవిధంగా చూడడానికి సైతం అధిక సంఖ్యలో ప్రజలు తరలివచ్చి బండలాగు ఎడ్ల పోటీలను వీక్షించవచ్చు. మనం చూస్తున్నాం బేతంచెర్ల పట్టణంలో కోర్టును. ఈ విధంగా అన్ని రకాల ఏర్పాట్లు సైతం పూర్తయ్యాయి. రేపే జరగబోతున్నాయి బండలాగు ఎడ్ల పోటీలు.